భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ఇఫ్తార్ విందులో పాల్గొని ముస్లిం సోదరులకు ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసిన పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మరియు Singareni Collieries Company Limited general manager Durgam Ramachander. Manuguru PV colony మస్జిద్లో Singareni coal mines labour union INTUC వారు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొని ప్రత్యేక ప్రార్థన నిర్వహించి ముస్లిం సోదరులకు ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు, ఎస్సీసీఎల్ జీఎం దుర్గం రామచందర్. ఈ యొక్క కార్యక్రమంలో మణుగూరు సింగరేణి SO2 GM Shyam Sundar, INTUC నాయకులు త్యాగరాజన్, మణుగూరు ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు కృష్ణం రాజు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినాకి నవీన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు సామ శ్రీనివాసరెడ్డి, జీవరత్న, సింగరేణి కార్మికులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు చెప్పినట్టు సందర్భాలు అనేకం ఉన్నాయి. ఏదేమైనా ఈరోజు ఈ పవిత్ర మరి రంజాన్ మాసంలో మిమ్మల్ని కలుసుకోవడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంది. మన పెద్దలందరూ చెప్పినట్లుగా ఈ రంజాన్ పవిత్రత మాసం అనేది మన భారతదేశంలోనే మరి వాళ్ళ అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ అన్నదమ్ముల వల్లే మనం కలిసిమెలిసి జీవనం కొనసాగిస్తూ ఉన్నాం. మరి రంజాన్ పవిత్ర మాసంలో ఉపవాస దీక్షలు చేస్తున్న సందర్భంలో కూడా ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటటువంటి రంజాన్ పవిత్ర మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా ఎంతో నిష్ఠతోని ప్రార్థనలు చేస్తూ ఈ సమాజం బాగుండాలి, సమాజంలో ఉన్నటువంటి అందరం కూడా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఒక చక్కటి సందేశానికి ప్రతిరూపమే ఈ రంజాన్ పవిత్ర మాసం అని చెప్పేసి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా మన ఏదైతే ఉందో రౌఫ్ గారు మాట్లాడుతూ కూడా చెప్పినారు. మరి ఇక్కడ ఏదైతే ఉందో ఒక పక్క చూస్తే మస్జిద్ నిర్మాణం చేసుకుంటా ఉన్నాం మనం, ఒక దేవాలయం చాలా ఆనందంగా ఉంది వాళ్ళు చూడగానే. ఇంకో పక్క షాదీఖానా, మరి షాదీఖానా కూడా మరి అప్పుడు డిప్యూటీ సీఎంగా మరి మహమూద్ అలీ గారు కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా నేను మరి ఆ రోజు చెప్పడం, కమిటీ సోదరులందరూ కూడా కలిసిన సందర్భంలో ఆ సందర్భంలో మనం మంజూరు చేయించింది ఈ రోజు నాకు జరుగుతున్నది చాలా ఆనందంగా ఉంది. 2014లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే 54 లక్షలు మంజూరు చేయించాం షాదీఖానా. ఈ రోజున మరి నిర్మాణం నా కళ్ళ ముందు జరుగుతూ ఉంటే నా కోరిక నెరవేరిందనే ఒక చక్కటి ఆనందాన్ని నేను అనుభూతిని పొందుతూ ఉన్నాను. రాగానే చెప్పాను, అటు వెళ్ళి చూశాను, రౌఫ్ గారు కూడా చెప్పాను, దానికి ఏదైనా తక్కువ పడ్డా సరే అది పూర్తి అయ్యే దాంట్లో ఇంకా నిర్మాణంలో తక్కువ పడితే డబ్బులు ఎంతైనా సరే ఇద్దామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా మనుగూరులో కూడా ఈద్గాకు సంబంధించి కూడా 15 లక్షలు మంజూరు చేయించాను. టాటా దగ్గర ఈద్గా ప్రార్థనలు చేసేటువంటి ఈద్గా 15 లక్షలు ఫెన్సింగ్ కూడా మొన్ననే నేను లెటర్ పెట్టాను, ప్రొసీడింగ్ కూడా వచ్చింది. అదే కాకుండా మరి వాళ్ళ కబర్స్థాన్ గురించి కూడా మనకు మరి ఏదైతే ఉందో మన ఉడతాని గుంపులో కూడా ఒక 20 గుంటల భూమి అరెకరం ఆడ కూడా కేటాయించడం జరిగింది.
లాస్ట్ నుండి దిగు, వెనక నుండి జనాలు కనపడతారు,
త్వరలో దాన్ని కూడా నిర్మాణం చేసుకోవడం జరుగుద్ది. ఇట్లా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ముస్లిం సోదరులకు సంబంధించి, మసీదులకు సంబంధించి మరి ముస్లింలు ఏదైనా కోరుకుంటే దానికి నిధులు మంజూరు చేయించి డెవలప్మెంట్ చేసే కార్యక్రమం మీ ఎమ్మెల్యేగా, మీ కుటుంబాల సభ్యులుగా నేను చేస్తా ఉన్నాను. ఇదే కాకుండా మన ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాల్లో మరి మీకు ఎవరికైనా అర్హత కలిగిన వాళ్ళంటే నా దృష్టి తీసుకురండి. ఇవాళ మన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ఈ ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు అన్ని వర్గాల పేద ప్రజలకు. కాబట్టి ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చినాయి. అటువంటి వాటిల్లో మీ బంధువులు ఉన్న ఈ సింగరేణి ఏరియా అంటే మన జిఎం గారు చూసుకుంటున్నారు. మీకు మంచి క్వార్టర్లు ఇచ్చారు, కరెంటు, నీళ్లు, రోడ్లు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈ సింగరేణి ఏరియా వరకు మన జిఎం గారు మన మరి ఒక కన్న తల్లిలాగా ఉన్నటువంటి మన సింగరేణి సంస్థ మిమ్మల్ని చూస్తూ ఉంది. అటు పోతే ఇక సమితి సింగారం కానీ మణుగూరులో చూస్తే ముస్లిం సోదరులు పేదవాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు కానీ బంధువులు కానీ ఎవరుంటే ఆ దృష్టి తీసుకురండి. ఇందిరమ్మ ఇళ్ళ లాంటి పథకాలు, చక్కటి పథకాలు, ఒక అద్భుతమైన పథకాలు వచ్చినాయి. వాటిని మీరు అందుకోవడానికి, మీ కుటుంబ సభ్యులు అందుకోవడానికి అర్హత ఉన్న వాళ్ళు ఎవరుంటే నా దృష్టి తీసుకురండి. మీ కమిటీ తరఫున అవి చేసి పెట్టే బాధ్యత నాది అని మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీలో ఇవాళ ఈ రోజున ఇలా నిలబడి మాట్లాడడానికి మీరందరి సహాయ సహకారాలు, మీ దీవెనలతో నేను నిలబడ్డాను. ఈ ప్రాంతానికి మొన్ననే 200 కోట్లు మంజూరు చేయించాను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ మరి complex, integrated residential young India integrated residential school కూడా కాంప్లెక్స్ని మనం మంజూరు చేయించినాం. 200 కోట్లు మంజూరు అయినాయి. అది అత్యంత ప్రమాణాలు, అంతర్జాతీయ ప్రమాణాలు, అంతర్జాతీయ స్థాయిలో నాణ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అందించడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల పిల్లలకు, ఇక తల్లిదండ్రులు అందులోకి పోయిన తర్వాత తల్లిదండ్రులు పిల్లల మీద చదువు విషయంలో ఏ విధమైన రంది పెట్టుకోవద్దు. మొత్తము యంగ్ ఇండియా ఏదైతే ఉందో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లోనే సకల సౌకర్యాలు మన గవర్నమెంట్ కల్పించే విధంగా 200 కోట్లు మంజూరు చేయించినందుకు, అదేవిధంగా ఏటీఎం, ఏటీసీలు, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లకు మన ఐటీఐని కూడా మంజూరు చేసినందుకు మన ముఖ్యమంత్రి గారికి మీ తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను అడ్వాన్స్గా. Thank you, ధన్యవాదాలు.
సార్కి साहब शुरू करो।